ఏ రాకేష్,
హాయ్ సార్, బాగున్నారా?
బాగున్నా బాగున్నా, కూర్చో కూర్చో రాకేష్, బాగున్నావా?
ఎన్నాళ్ళే ఎన్నాళ్ళు ఎన్నాళ్ళైందబ్బా నిన్ను చూసి.
ఏం రాకేష్, ఇంక అట్లే ఇంకా వారంకి ఒకరోజు ఆదివారము ఏదో ప్రశాంతంగా ఉందని ఇక్కడ కూర్చున్నా బా.
ఆ,
చెప్పు, బాగున్నావా?
బాగుండవు మంచిగా.
ఇప్పుడు రాకేష్ ఏం విశేషాలు?
ఏం మీరే చెప్పాలా సార్, ఇంకా ఏం చే- ఏముంటా బాబా మన
నా దగ్గర ఏముందబ్బా, మొత్తం రొటీనే. నీకేమైనా కొత్త విషయం తెలిస్తే చెప్పు, చెప్తా ఏమన్నా నీకు.
నీ గురించే తెలిసిందబ్బా నాకే.
హేయ్, నా గురించా?
వాయ బావు, నీ గురించే తెలిసింది, నీ గురించే.
నా గురించి నా గురించేనా?
ఊర్లో అంతా పుకార్లు డుకార్లు లేస్తున్నా నీ గురించి.
చెప్పు. పుకార్లు షికార్లు అసలు నాకు తొక్కనీకి సైకిలే లేదు. ఆ పుకార్లు షికార్లా ఏంది ఇంతకు చెప్పు ఏమి?
నువ్వు గతంలో మందు తాగుతోడు అంట, తిని తిరుగుతోడు అంట కదా అబ్బాయి, ఎందుకు తాగుతుంటివి అబ్బా?
చూడు రాకేష్, నేను మందు అయితే తాగుతలే, తాగనని కాదు. నేను రెండే రెండు సార్లు, ఎన్నిసార్లు?
రెండే రెండు సార్లా?
రెండు సార్లు మందు తాగుతా అంతే. ఇంకా అంతే, రెండే రెండు సార్లు అబ్బా.
అన్ని రెండే రెండు సార్లు అంటున్నాను. ఎప్పుడు ఎప్పుడు ఏమి నాకు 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 ఎట్లా ఉందంటే
ఎప్పుడా చెప్తా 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 చెప్తా, తొందరపడద్దు తొందరపడద్దు నాన్న, చెప్తా చెప్తా. ఒకటి గుర్తుపెట్టుకో,
ఏం గుర్తుపెట్టుకున్నారా?
నా భార్య నన్ను తిట్టలేదనుకో, నా భార్య నన్ను తిట్టలేదనుకో, ఆ రోజు సంతోషంలో మందు తాగుతా.
సార్ ఎప్పుడబ్బా
ఇప్పుడు నా భార్య నన్ను తిట్టిందనుకో, ఆ రోజు బాధలో తాగుతా.
అంటే తిట్టినా తిట్టకపోయినా కూడా తాగుతాం అన్నమాట స్వామి.